పారిశ్రామిక అభివృద్ధి, ఉపాధి కల్పన పేరుతో ఎన్డీఏ ప్రభుత్వం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం కరేడు గ్రామ ప్రజలకు నోటీసులు ఇచ్చి చేపట్టిన భూసేకరణ కార్యక్రమాన్ని అన్ని వర్గాల ప్రజలు అడ్డుకున్నారు. ప్రభుత్వం కొంతకాలంగా కరేడు గ్రామంలో విండోస్ సోలార్ పవర్ కంపెనీకి భూములు సర్వే చేసి వ్యవసాయ భూములను అప్పగించేందుకు చర్యలు చేపట్టింది. ఆ మేరకు గ్రామాన్ని ఖాళీ చేయాలని ప్రత్యామ్నాయంగా ప్రభుత్వ గ్రామస్తులకు నివేశన స్థలాలు కేటాయించడంతో పాటు నష్టపరిహారం ఇస్తుందని గ్రామాన్ని ఖాళీ చేయాలని అధికారులు గ్రామానికి చేరుకున్నారు. ముందస్తుగా సిఆర్పీఎఫ్ ప్రత్యేక పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. గ్రామంలో యుద్ధ వాతావరణం నెలకొంది. గ్రామ ప్రజలు ఒక్కటై గ్రామ సమైక్యతను చాటారు. భూములు స్వాధీనం చేసుకునేందుకు వచ్చిన ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రజలు అడ్డుకున్నారు. సోలార్ పవర్ కంపెనీ వద్దు, వ్యవసాయం వ్యవసాయ భూములు ముద్దు అంటూ ఏక నినాదంతో ప్రతిధ్వనించారు. అభివృద్ధికి, పారిశ్రామిక విస్తరణకు ప్రజలు వ్యతిరేకం కాదని, గ్రామాన్ని ఖాళీ చేసి ప్రైవేటు వ్యాపారస్తులకు కట్టబెట్టడాన్ని ప్రజలు తప్పుపడుతున్నారని స్పష్టం చేశారు. గ్రామంలో పోలీసు భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన కరేడు గ్రామస్తులు వివిధ మార్గాల్లో భారీగా తరలివచ్చి పదహారవ నెంబర్ జాతీయ రహదారి కరేడు ర్యాంపు వద్ద దిగ్బంధం చేశారు. దీంతో జాతీయ రహదారిపై భారీగా వాహన రాకపోకలు నిలిచిపోయాయి. శాంతి భద్రతల సమస్యలు తలెత్తకుండా పోలీసులకు సహకరిస్తూ శాంతియుత ఆందోళన చేస్తున్న వారిపై పోలీసు యంత్రాంగం ఆంక్షలు పెట్టినా భారీగా అన్ని వర్గాల ప్రజలు తమ నిరసన వ్యక్తం చేశారు. నోటీసులు ఇచ్చి యంత్రాంగం గ్రామాన్ని స్వాధీనం చేసుకునేందుకు సిద్ధమై రెవెన్యూ, పోలీసు అధికారులు భారీ బందోబస్తుతో గ్రామానికి చేరుకోగా ప్రజలు అడ్డుకున్నారు.
చాలా మంది రిప్రజెంటేషన్ ఫర్టైల్ ల్యాండ్స్ అని కానీ ఇక్కడ రైతులకు ఇష్టం లేదని.
ప్రభుత్వముకి ఇదే లాస్ట్, ఇదే లాస్ట్. సంబంధించిన సమస్యలు తెలిసినప్పటికీ కూడా కేవలము ప్రైవేట్ కంపెనీలకి భూములు అప్పచెప్పాలి, రైతుల నోట్లో మట్టి కొట్టాలి అనే ఆలోచనతోటే చేస్తున్నారు. కాబట్టి మీ పరిధిలో లేనిది కాబట్టి ఈ రోజు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది తప్ప ఇక్కడ సమస్య లేనట్లయితే ఇంత దూరం రాదు మేడం. మీకు, నాకు, పోలీసులకి, రైతులకి ఎవ్వరికి ఇక్కడ ఇంటెన్షనల్ గా చేయాలనే ఆలోచన కానీ ఆ ఉద్దేశం కానీ లేవు. ఈ రోజు రైతులు ప్రశాంతంగా శాంతియుతంగా నిరసన చేయడానికి బయలుదేరితే పోలీసులు వచ్చి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. రాష్ట్ర ప్రజలకు తెలియజెప్పడం కోసం, సమస్య గురించి రైతుల సమస్యలు తెలియజెప్పడం కోసమే మేము పక్క ఇది చాలా క్లియర్ గా చెప్పాను.
ఆ, అంతే, దిగ్బంధం చెయ్యము.
ఇది నా హామీ, నేను బాధ్యత తీసుకుంటాను. రాకపోకలకు కానీ శాంతి భద్రతలకు కానీ సమస్యలు లేకుండా చూసే బాధ్యత నాది. మీరు దయచేసి అర్థం చేసుకోండి.
మీరు ప్రశాంతంగా డెమాన్స్ట్రేట్ చేయడానికి, రిప్రజెంటేషన్ ఇవ్వడానికి
మమ్మల్ని అర్థం చేసుకోండి దయచేసి, రైతులను అర్థం చేసుకోండి.
కలెక్టర్ మేడం గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కానీ కానీ ఇక్కడ సమస్య సబ్ కలెక్టర్ గారితో లేదా అధికారులతో లేదా పోలీసులతో కాదు, ఇక్కడ సమస్య ఉన్నది.
కరేడు దెబ్బ. కరేడు అంత చేతకాని వాళ్ళు కాదని నిరూ.